ఎవరు డాన్స్ రావద్దు దయచేసి. హండ్రెడ్ పర్సెంట్ మేము సహకరిస్తాం. లేడీస్ ఉన్నారు కనుక లేడీస్ పిలిచాము అంతే. దాని
గోచికొండ నరేష్ గారు, పీజీహెచ్ఎం జడ్పిహెచ్ఎస్ సుండపల్లి గారు. మరి నెక్స్ట్ అలాగే అవధూత గంగాధర్ గారు, జిహెచ్ఎం కమటం గారు వేదికపైకి రావాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానం. అయితే మనకు నూట ముప్పై రెండు నామినేషన్స్ వచ్చాయి. ఈ నూట ముప్పై రెండు నామినేషన్లకు అందరికీ మరి అధ్యక్షుల వారు నిర్ణయం, అందరికీ మనము స్వాగతిద్దాము. అందరినీ మరోసారి మన సంఘానికి సంఘటితం చేద్దాము. ఉపాధ్యాయులను చాలా గొప్పగా భావించి అందరినీ మనము సత్కరిద్దాము. అందరు గురువులే, అందరు మోటివేటర్సే. ఇందాక చెప్పినట్టు సుదర్శన్ సారు నాకు అవకాశం ఇవ్వమంటే ఇయ్య నన్ను కొడతారని చెప్పేసి అన్నాను. అలా మనం ఇయ్యకపోతే నేను కొడతాను.
జరుపుకుంటున్నాం, ఆనందదాయకమే. సర్వజ్ఞానుడిగా, సర్వోత్తముడిగా, సర్వశ్రేష్ఠుడిగా, భారత ప్రథమ పౌరుడిగా ఎదిగిన రాధాకృష్ణ గుణగణాలను గుండెల్లో దాచుకుని ఆయన అడుగుజాడల్లో నడుస్తూ భవ్యమైన భారతాన్ని నిర్మించడానికి ఉన్నతమైన ఆశయాలతో ఆచరిస్తూ అడుగు ముందుకు వేస్తూ భావి భారత పౌరుల హృదయాల్లో భారతీయ తత్వాన్ని, సనాతన ధర్మాన్ని సత్యనిష్టతో నీతి నిజాయితీకి పట్టం కట్టాలని, అవినీతి లంచగొండితనాన్ని అంతమొందించాలని, రాబందుల రాజకీయ వారసత్వాన్ని రూపుమాపి రామారాజ్యం స్థాపనకై నడుం బిగించాలని భావి భారత నిర్మాతగా బాధ్యత వహించి భావి భారత పౌరుల్లో రాజ ఉపాధ్యాయుడు. నా కవితా శీర్షిక ఉపాధ్యాయుడు. ఉ ఉల్లాసంతో తరగతి గదిలో ఉత్సాహపరిచేవాడు, పా అంటే పాఠాలు బోధించేవాడు, జీవిత గుణపాఠాలు నేర్పేవాడు, ధ్యా అంటే ధ్యానంతో జ్ఞానం కలుగుతుందని చెప్పేవాడు, యు అంటే యుక్తితో తరగతి గదిలో విద్యార్థుల మనసులను ఉరుతలు ఊగించేవాడు, డు అంటే డుమ్మా కొట్టవద్దని ఆచరిస్తూ ఆచరింపజేసేవాడు ఉపాధ్యాయుడు. మన ఉపాధ్యాయుడిగా మన బాధ్యత ఏందో మరి కవిత ఒక్క నిమిషం చదవమంటే చదువుతా, మీ ఆజ్ఞ. చదవన్నా? ఈనాటి సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినోత్సవ సందర్భంగా ఉపాధ్యాయ సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి బిజ్జు దత్తాత్రేయ గారికి, వేదికపై ఉన్నటువంటి జిల్లా నాయకులందరికీ, అలాగే తరపా బాధ్యులందరూ ముందు కూర్చున్న వారికి, మాతృమూర్తులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఆత్మీయ ఉపాధ్యాయ మిత్రులారా, మీ అందరినీ నేను విసిగెత్తించే పని చేయను, మీరు అందరూ నాకు తెలుసు. ఎందుకంటే ఉపాధ్యాయ నాయకుడుగా పన్నెండు సంవత్సరాలు పనిచేశాడు, ఇక వాయిస్తారా నా కొడుకా, ఇక వీడు ఎందుకు వచ్చారు అనుకుంటున్నారు. అది కాదు. దయచేసి కొంత సమయాన్ని పాటించడానికి ప్రయత్నం చేయండి. మిత్రుడు ఆర్మూర్ టు రెండు జనరల్ సెక్రటరీ ఒక విషయం చెప్పాడు. నిజంగా వాస్తవం మన ఉపాధ్యాయ సోదరులు సోదరిమణులు కూడా మనం చేసేటటువంటి పనులలో కొంత నిర్లిప్తం చేస్తూ సంఘానికి మన కుల బాంధవ్యానికి దగ్గర లేకుండా దూరం అవుతున్నాం. నేను పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో రిటైర్ అయిన తర్వాత ఐదో తరఫు అధ్యక్షుడిగా ఎన్నికైపోయిన తర్వాత నా సంఘంలో నేను గత రెండు సంవత్సరాల నుంచి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఫ్రీగా వాళ్లకు కావలసిన టెస్టులు మందులు ఇప్పిస్తున్నా. పోయిన సంవత్సరం చేసినా, గత సంవత్సరం కూడా చేసిన. ఎందుకంటే మన కుల బాంధవుల్లో చాలా మంది పేద ప్రజలు ఉన్నారు, అమాయకులు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు సేవ చేయాలనేటువంటి తత్పరతతో ఆ పని చేస్తున్నా. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ద్వారా నాలుగు జిల్లాలకు వైద్య విభాగ ప్రముఖ పనిచేస్తూ సేవలు అందిస్తున్నా. నేను జిల్లాలో పన్నెండు సంవత్సరాలు తాపస్ అండ్ ఆపస్ అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు అన్ని మండలాలు అన్ని హై స్కూళ్ళు తిరిగినప్పుడు చాలా మంది మన పద్మశాలి బిడ్డలే భయంతో చక్కటి విద్యను అభ్యసించడానికి సమయపాలన పాటిస్తూ పాఠశాలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దే దాంట్లో మన పద్మశాలి బిడ్డలే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా చేయూతనిచ్చి ఎక్కడ నేను సంఘపక్షాన కులం అన్ని చూడకుండా పని చేస్తున్నాడు, పని చేయగలుగుతాడు అనేటటువంటి వ్యక్తికి ప్రోత్సహించి మండల జిల్లా స్థానానికి తీసుకొని వెళ్ళ వెళ్ళి నేను వాళ్ళకు బాధ్యత అప్పచెప్పిన. కాబట్టి ఈ రోజున మనమందరం కూడా ఈనాడు సన్మానం పొందుతున్నామంటే నిజంగా మనమంతా కూడా గర్వించదగ్గం. మరి క్రొవ్వొత్తు వోలే కాలుతో ఇతరులకు సమాజానికి వెలుగునిచ్చేవాడు ఉపాధ్యాయుడు. శరీర సౌందర్యం కన్నా హృదయ సౌందర్యం మిన్న అన్నటువంటి వివేకానందుని యొక్క సూక్తిని యొక్క బిడ్డలం మనమంతా, భరతమాత బిడ్డలం. కాబట్టి మిత్రులారా, మనము ఒక దగ్గరికి వచ్చినప్పుడు సంయమనంతో మరి ఎవరెవరు ఏం చెప్తారు అన్ని విషయాలను ఆలింగనం చేసుకోవాలి, ఆకలింపు చేసుకోవాలనేటువంటి తత్పరత ఉండాలి. కానీ వేగంగా వెళ్దాం పోదాం పని అయిపోతే సరిపోయి మనకేంది అనేటువంటి విషయాన్ని స్వస్తి చెప్పి మన బాధ్యతను గుర్తెరిగి ముందడుగు వేయడానికి ప్రయత్నం చేయాలని మీ అందరూ.
చిత్తూరు మండలం ఆర్మూరు ఆర్మూర్కి వచ్చింది, కొన్ని కారణాల వల్ల దాన్ని బ్రేక్ చేయాల్సి వచ్చినప్పుడు మీ వాస్తవం తెలుసు కదా. మరి దానికి హండ్రెడ్ పర్సెంట్ మీరు సహకరిస్తూ మీరు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి.
ఏకీకృతం చేసే క్రమంలో మన జిల్లా పద్మశాలి సంఘం నిర్వహిస్తున్నటువంటి ఉపాధ్యాయ సన్మానోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయ సోదర సోదరీమణులకు, వేదికను అలంకరించినటువంటి కుల పెద్దలందరికీ సభాయై నమః, సభా సరస్వత్యై నమః.
అయితే ఇక్కడ ఈరోజు సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడడానికి అందరూ ఉన్నారు, అందరూ మాట్లాడారు. మళ్ళీ మళ్ళీ నేను ఆ విషయాన్ని ప్రస్తావించదలుచుకోలేదు. శిలలనే శిల్పాలుగా చెక్కినావు అన్నటువంటి సామెత మనందరికీ తెలుసు. అలాంటి పద్యాలు గేయాలు ఎన్నో పాడుకున్నాం. పద్మం నుంచి వస్త్రాన్ని తయారు చేసి ప్రపంచ మాన ప్రాణాలనే నిలిపినటువంటి మనకు అదో పెద్ద లెక్క కాదు. శిలలను శిల్పాలుగా మార్చడం అది మన రక్తంలోనే ఉంది. అయితే ఇక్కడ ఇందాక మనం అధ్యక్షుల వారు మాట్లాడినప్పుడు చాలా బాధతో స్పందించారు. దాని విషయంలో నేను ఒక రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే మన వర్గంలో, మన సామాజిక వర్గంలో విద్యావేత్తలు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, కవులు ఉన్నారు, సాహితీవేత్తలు ఉన్నారు, శతక రచయితలు ఉన్నారు, పద్య రచయితలు ఉన్నారు, గేయ రచయితలు ఉన్నారు. కళాకారులకు కొదవే లేదు. కానీ లోపం ఎక్కడ వస్తుంది? మరి ఏదైనా సమస్య వచ్చినప్పుడు స్పందించే వాళ్ళు ఎంతమంది ఉంటున్నారు? ఐక్యతా లోపం. మరి ఈ యొక్క ఐక్యత లోపము ఎక్కడ జరిగింది? వివిధ స్థాయిల్లో అది అంతే స్తబ్దంగా ఉండిపోయింది ఇప్పటి వరకు. అయితే ఈ మధ్యన జరిగినటువంటి ఒక మార్పు మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ మన జిల్లా సంఘం పుల్గ మన్మల్లు గారు అధ్యక్షులు, మన కార్యదర్శిగా యాదగిరి గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చారు ఆర్మూర్కి. నియోజకవర్గ స్థాయిలో సంఘాలను ఏర్పాటు చేస్తున్నాము, ఒక కమిటీలను ఏర్పాటు చేస్తున్నాము. It's best change. ఒక కమ్యూనికేషన్ డెవలప్మెంట్ కోసం వీళ్ళు జిల్లా అంతా తిరగలేరు కాబట్టి నియోజకవర్గ అధ్యక్షుల్ని వాళ్ళకి సపోర్ట్గా తీసుకున్నారు. అదొక మంచి మార్పు.
సమయాన్ని దృష్టిలో ఉంచుకొని మరి రవీందర్ గారు ఆర్మూర్ ఎల్లపల్లి.
చేసి రెగ్యులర్ ఫండింగ్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక బడ్జెట్ ఉంటేనే మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా నాకు తోచినటువంటి ఒక రెండు అంశాలు బడ్జెట్ అవుతుంది అని కొంతమందికి అడిగితే ఐదు ఐదుగురు పది మందో స్పందించి ఆ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయడానికి అవసరం ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ అందరితో క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ ఇంకో ప్రోగ్రామ్ తీసుకుంటాం, ఇంకా ముందుకెళ్తాం. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ పోతుంటే ఇంకా కొన్ని చాలా మంది ఉన్నారు ఇలాంటి అడ్వైజ్ చేయడానికి. ఆ రకంగా చేస్తూ ఉంటూ ముందుకెళ్ళ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. Thank you. నాకు ఈ క్రమంలో నిజంగా చెప్తున్నా ఉన్నాను, ఈ పద్మశాలి సామాజిక వర్గం ఖచ్చితంగా ముందుంది. అనేక సందర్భాల్లో చూసాం, చాలా మంది వారి యొక్క కమిట్మెంట్తో పనిచేస్తున్నటువంటి సందర్భములో నేను జనరల్గా అడిగాను, క్యాస్ట్ అనేటువంటిది అడిగాను. ఒక సందర్భం వచ్చినప్పుడు ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంది అని మాట్లాడినప్పుడు ఖచ్చితంగా అక్కడ పద్మశాలి సామాజిక వర్గం కనిపిస్తుంది. Real it's great.
ఇక పెద్దలు సూచించినట్టుగా మనము ఏం చేయవచ్చు అనేటువంటిది సూచించారు. కొంత అమౌంట్ వన్ రూపీ ఏదో సమ్ అది ఒక అడ్వైజ్ చేశారు. దానికి ఒక ప్రాపర్ వేలో ఒక కమిటీని ఏర్పాటు చేసేసి రెగ్యులర్గా మంత్లీ ఎంతో కొంత అమౌంట్ను కనుక వేసినట్లయితేనే బాగుంటుంది. ఇక్కడ మిత్రులు అయితే వీరందరినీ కూడా ఒక తాటి పైకి తీసుకొని రావడమే మిగిలినటువంటిది. ఎందుకంటే ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్పినట్టు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని మానవ కళ్యాణానికి వాడవచ్చు, మారణ హోమానికి కాకుండా. అందులో ఉపాధ్యాయులుగా మేము ఉండడం అనేటువంటి ఎంతో గర్వించదగ్గ విషయం. వీరందరినీ కూడా ఒక ప్లేస్ లో ఈ రకంగా అని చెప్పాడు. అయితే మీరు అన్నట్టుగా జిల్లాలో కనీసం వెయ్యి మంది ఖచ్చితంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది ఎంతో సంతోషించదగ్గ పరిణామం. ఉపాధ్యాయులు తమ తమ పాఠశాలలో ఈరోజు తమ విద్యార్థిని విద్యార్థుల యొక్క సమక్షంలో వారు మా పట్ల ప్రదర్శించినటువంటి గౌరవ మర్యాదలు, వారి యొక్క ప్రేమ ఆప్యాయతలకు మేము ఈరోజు చాలా ఉప్పొంగిపోయాం, ధన్యులుగా మారాం. Really it's very great. తల్లి, తండ్రి, గురువు, రైతు మరియు సైనికుడు.
దయచేసి అందరిగా సహకరించండి ప్లీజ్.
హరే కృష్ణ. నా పేరు కమటం భార్గవ. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా జెడ్పిహెచ్ఎస్ గన్నారం ఇందల్వాయి మండలంలో పనిచేస్తున్నాను. ఈరోజు జిల్లా పద్మశాలి సంఘం NIZAMABAD గారి ఆధ్వర్యంలో జిల్లాలోని వివిధ గ్రామాలలో పనిచేస్తున్నటువంటి పద్మశాలి కుల బాంధవులు, ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి వారికి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సన్మానము చేయదలిచి మన NIZAMABAD పద్మశాలి జిల్లా సంఘం వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందుకు వారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఉపాధ్యాయులని ఈ విధంగా ఈ శుభదినం నాడు మరి సన్మానించడం, సత్కరించడం ఒక రకంగా వారికి, మాకు ఉపాధ్యాయులకు మంచి ప్రోత్సాహము. మరి అదేవిధంగా ఇంకా ఎక్కువ అంకిత భావంతో పనిచేయుటకు ఇలాంటి సన్మానాలు చాలా తోడ్పడతాయని నేను విశ్వసిస్తున్నాను. ఈ కార్యక్రమానికి బ్రహ్మరథం చుట్టినటువంటి మా NIZAMABAD జిల్లా పద్మశాలి సంఘ పెద్దలకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
నా పేరు ప్రేమలత. నేను జెడ్పిహెచ్ఎస్ న్యాల్కల్ పాఠశాల యందు బయోసైన్స్ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను.
ఈరోజు జిల్లా పద్మశాలి సంఘం తరపున పద్మశాలి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడాను జిల్లా ఆఫీస్ నందు సన్మానం చేయడం జరిగింది. దానికోసమని మేమందరం ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఉపాధ్యాయుడు అనేవాడు ఎలాగంటే అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానాన్ని అందిస్తూ ఉంటాడు. విద్యార్థి వెలుగుతున్నటువంటి కొవ్వొత్తి అయితే దానికి ఇంధనంలా ఉపయోగపడేవాడు ఉపాధ్యాయుడు. సమాజాన్ని తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర చాలా ఉంటుంది. మన సమాజంలో ముఖ్యంగా ఐదుగురికి ప్రధాన పాత్ర ఉందండి. అమ్మ, నాన్న, ఉపాధ్యాయుడు, రైతు, సైనికుడు. అందులో భాగంగా మేము ఉపాధ్యాయ వృత్తిని ఉన్నందుకు చాలా గర్విస్తున్నాం. నేను ఐదు సంవత్సరాలు ప్రైవేట్ పాఠశాల యందు, గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ముప్పై ఐదు సంవత్సరాలుగా విద్యార్థులకు సేవలు అందిస్తున్నందుకు మేము చాలా గర్విస్తున్నాము. నా దగ్గర నేర్చుకున్నటువంటి చదువుని అభ్యసించినటువంటి విద్యార్థులు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, మంచి మంచి వృత్తుల్లో, వ్యాపారస్తులుగా కూడా ఉన్నారు. వాళ్ళు కలిసి మమ్మల్ని పలకరించినప్పుడు, ప్రేమతో ఆలింగనం చేసుకున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నందుకు ఎప్పుడు కూడా మేము గర్విస్తూ ఉన్నాం.
లక్ష్మీనారాయణ. నేను జెడ్పిహెచ్ఎస్ ఎడపల్లి పాఠశాలలో ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. నాకు ఈరోజు NIZAMABAD జిల్లా పద్మశాలి సంఘం తరపున పద్మశాలి ఉపాధ్యాయులందరికీ చేసినటువంటి సన్మానానికి ఈ చిరు సత్కారమైన మేము గర్వంగా ఫీ ఫీల్ అవుతున్నాము. ఇటు సమావేశంలో మా జిల్లా అధ్యక్షులు గారు పద్మశాలి ఉపాధ్యాయుల పైన గురుతరమైనటువంటి బాధ్యతను పెట్టడం జరిగింది. దానికి గాను మేము చాలా సంతోషంగా మా పద్మశాలి పిల్లలందరూ కూడా చాలా పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వారు కాబట్టి సమ్మర్లో వేసవి సెలవుల్లో వారికి ప్రత్యేకమైనటువంటి శిక్షణా తరగతులను ఏర్పాటు చేస్తూ స్వచ్ఛందంగా మేము ముందుకొచ్చి మా పద్మశాలి కుల బాంధవుల అన్ పిల్లలందరినీ కూడా ఆర్థికంగా వెనుకబడినటువంటి వారి పిల్లలకు ఇతోధికంగా సేవ చేస్తూ మేము ఒక సొసైటీని ఏర్పాటు చేసుకొని మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీషు, సైన్స్లలో వెనుకబడినటువంటి పిల్లలకు ప్రత్యేకమైనటువంటి కోచింగ్ ఇస్తూ మ్యాథ్స్, పాలిటెక్నిక్ కానీ ఎంసెట్ కానీ ఉచితమైనటువంటి శిక్షణ ఇవ్వడానికి మేము ఇతోధికంగా ముందుకొచ్చినందుకు మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పట్టణ పద్మశాలి సంఘంకు, అదేవిధంగా జిల్లా పద్మశాలి సంఘ బాంధవులందరికీ, అదేవిధంగా ప్రతి తరప సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మాకు చేసినటువంటి ఈ సన్మానానికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటూ మా పద్మశాలి పిల్లలందరినీ కూడా వారిని ఇతోధికంగా మేము వేసవి సెలవుల్లో వారికి సేవ చేస్తామని ఇందు ఇందు విధంగా తెలియజేస్తున్నాను.
జయ హే భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే.
ఈరోజు ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన సందర్భంగా ప్రతి ఉపాధ్యాయులకు, మరి సంఘ సభ్యులకు, మరి కార్మి నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి సహకరిస్తున్నందుకు మరి మరి ధన్యవాదాలు. జై మార్కండేయ.
మీ పేర్లు చదివిన వాళ్ళు ఎవరైనా రిమైనింగ్ ఇక్కడ ఉంటే స్టేజ్ వద్ద స్టేజ్ వద్దకు రాగలరు.
అలాగే నగర సంఘం కార్యవర్గానికి, వివిధ తరఫాల నుంచి వచ్చిన అధ్యక్షులు, కార్యదర్శులు, వాళ్ళ కార్యవర్గము, అలాగే ఈ కార్యక్రమానికి మరి ఈనాటి ఉపాధ్యాయులందరూ వచ్చి మరి సన్మానం స్వీకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమానికి సహకరించిన మా తోటి కుల బాంధవులందరికీను మరి ప్రత్యేకించి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి జనగణమన కార్యక్రమంతో కార్యక్రమం ముగించుకుందాం.
సంఘానికి ధన్యవాదాలు.
ఒక్కసారి జనగణమన.